Bharatiya Janata party Rayadurgam పట్టణ అధ్యక్షులుగా ఆలమూరు త్రినాథ్, రూరల్ మండల అధ్యక్షులుగా నాగరాజు, గుమ్మగట్ట మండల అధ్యక్షులుగా గుడిసె రమేష్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి నాని తెలియజేశారు. ఆయా మండలాల్లోని బూత్ కమిటీల ఎన్నికల తర్వాత మండల, పట్టణ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ఆయన బుధవారం మధ్యాహ్నం మీడియాకు తెలియజేశారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు ఆయన పిలుపునిచ్చారు. పార్టీ అభివృద్ధికి పాటుపడాలని నూతనంగా ఎన్నికైన నేతలకు వారు పిలుపునిచ్చారు. అన్ని గ్రామాల్లో పార్టీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ సజావుగా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
రాష్ట్ర, జిల్లా పార్టీ ఆదేశాల మేరకు పోలింగ్ బూత్ కమిటీలు ఏర్పడిన తర్వాత ప్రతి మండలంలోనూ మండలాధ్యక్షుని ఎన్నుకునే ప్రక్రియ ఉంది. దాంట్లో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో గుమ్మగట్ట మండలం గుమ్మగట్ట మండలంలో మన రమేష్ను ఇక్కడ రమేష్ను గుమ్మగట్ట మండలం నేత్రపల్లి గ్రామం, నేత్రపల్లి గ్రామమే కానీ గుమ్మగట్టకి మండలాధ్యక్షునిగా రమేష్ని ఏకగ్రీవంగా ఇక్కడ మన గుమ్మగట్ట మండలం యొక్క పోలింగ్ బూత్ కమిటీ సభ్యుల సమక్షంలో, అధ్యక్షుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
నేత్రపల్లి.
దానికి గాను ఇక్కడ మన గుమ్మగట్ట మండలం నుండి పోలింగ్ బూత్ల కమిటీలు దాదాపుగా ఉన్నటువంటి ఇరవై రెండు పోలింగ్ బూత్ కమిటీల నుంచి అందరూ సభ్యులు హాజరై మన రమేష్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా <clears throat> party ఆదేశాల మేరకు మన రమేష్ను ఏకగ్రీవంగా ఎంపిక చేస్తూ సీనియర్ సభ్యుల సమక్షంలో, అలాగే గ్రామ ప్రజల సమక్షంలో మన రమేష్ పార్టీ కోసం బాగా కృషి చేసి పార్టీ బరువు బాధ్యతలని మరింత విస్తృతంగా ఇక్కడ మన గ్రామ ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో వస్తున్నటువంటి అందజేసి మన పార్టీ యొక్క పరువు ప్రతిష్టలను కాపాడుతూ మన భారతీయ జనతా పార్టీని గుమ్మగట్ట మండలంలో మరింత బలోపేతానికి కృషి చేస్తాడని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి సమక్షంలో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.